Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
Welcome to iDream, it's me Anusha Komal. ఇవాళ మన గెస్ట్ Advocate EDWIN KEDASI గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
కలం.
సో మీరు ఎలాగో మ్యాట్రిమోనియల్ డిస్ప్యూట్స్ అన్నీ డీల్ చేస్తారు కాబట్టి నాకు ఒక ప్రాక్టికల్ క్వశ్చన్ ఉంది. ఇంతకుముందు పెళ్లి చేసుకోరా సెటిల్ అవుతావు, పెళ్లి చేసుకోమ్మా సెటిల్ అవుతావు అని చెప్పేవాళ్ళు, అమ్మాయికైనా అబ్బాయికైనా. నిజంగా పెళ్లి చేసుకుంటే సెటిల్ అవుతారా? ఇప్పుడున్న లాస్ ప్రకారం ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి? లైఫ్ టైం సెటిల్మెంట్ నిజమేనా?
అనుష, యాజ్ ఆన్ డేట్ ఇప్పుడున్న సిచ్యుయేషన్స్లో ఇప్పుడు బాయ్స్ కానీ గర్ల్స్ కానీ ఆలోచించేది ఏంటంటే, లేకపోతే వాళ్ళ మైండ్ సెట్ ఎట్లా నడుస్తుందంటే, పెళ్లి చేసుకోకురా, ప్రాబ్లమ్స్ తెచ్చుకోకురా స్టేటస్కి వెళ్ళిపోయినారు.
అవును.
మోర్ దాన్ ఏంటంటే అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ థరోలీ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్లో పడి పెళ్లి చేసుకుంటే ఒకళ్ళతోటే ఉండాలి. అదే నేను పెళ్లి చేసుకోకుంటుంటే I can have a free life, I can live like a free bird.
um. ఉమ్.
నా ఇష్టం వచ్చిన వాళ్ళతోటి అఫేర్ పెట్టుకోవచ్చు, ఇష్టం వచ్చిన వాళ్ళతో తిరగవచ్చు, ఇష్టం వచ్చిన వాళ్ళ ఇష్టం వచ్చినట్టు బ్రతకోవచ్చు.
ఉమ్.
ఏంటంటే I want freedom, I need my space.
ఉమ్.
నా బ్రతుకు నేను బ్రతకాలి, నాకు టర్మ్స్ అండ్ కండిషన్స్ వద్దు, నేను ఎవరిని టర్మ్స్ అండ్ కండిషన్స్లో నేను ఉండను.
ఉమ్.
That's what is happening now these days. అంటే పేరెంట్స్ కూడా పిల్లలకి చెప్పడానికి కూడా భయపడుతున్నారు. ఏంటంటే ఒక తల్లి అంటది, అమ్మా ఏంటమ్మా అన్నయ్య పెళ్లి చేయవా అంటే, బిడ్డ నేను ఎన్ని లక్షలు జమ చేస్తేనే నేను అన్నయ్య పెళ్లి చేస్తా అని తల్లి కొడుకుకు చెప్తా ఉంది, తల్లి కూతురుకు చెప్తా ఉంది.
ఉమ్.
అదే అబ్బాయి ఏమంటున్నాడు, ఎందుకమ్మా నేను ఇట్లుండు నీకు ఇష్టం లేదా, కేసులలో పట్టడానికి రెడీ ఉంటున్నావా, కేసులలో నీకు కేసులలో తిరగడానికి నీకు సంతోషంగా ఉందా అని ఇప్పటి ట్రెండ్ నడుస్తుంది అనుష.
ఉమ్. ఉమ్.
ఇంకా అమ్మాయిలు అదే ఆలోచిస్తున్నారు, అబ్బాయిలు అదే ఆలోచిస్తున్నారు.
అఫ్ కోర్స్ అమ్మాయిలు కూడా అలాగే ఆలోచిస్తున్నారు. ఉమ్.
ఇంకా కొన్ని రోజులకి అంటే ఈ జనరేషన్ లాస్ట్ జనరేషన్ ఏమో, ఇంకా పెళ్లిలో ఉండటము లేకపోతే ఒక లాంగ్ లాస్టింగ్ రిలేషన్షిప్ కంటిన్యూ చేయటంలో this might be the last generation.
ఇప్పుడు మీకే తెలుసు సార్, కోర్టు బయట ఎంతమంది ఉంటున్నారు.
ఇంకా ఇంకా కోర్టు బయట ఎంతమంది ఉంటున్నారో ఇంకేంటంటే ఇంకా ఇక ఇంకా కొన్ని రోజులకి ఇన్స్టిట్యూషన్ ఆఫ్ మ్యారేజ్ అనేది ఇంకా no more it will exist.
Yes
ఆ live in and live out అంతే తప్ప ఇంకా ఇన్స్టిట్యూషన్ ఆఫ్ మ్యారేజ్ అనేది it has lost its charm.
yes
ఎందుకంటే because of the false cases by the boys or false cases by the girls and the happening social media influence ఇంకా ఎక్కువ ఉంది.
present social media. Yes
ఏంటంటే పెళ్లి చేసుకోకపోతే రాత్రి పదకొండింటికి వచ్చినా అడిగే వాళ్ళు ఉండరు. అదే అమ్మాయికైనా అబ్బాయికైనా ఎక్కడైనా తిరగవచ్చు, ఏ పబ్ కన్నా వెళ్ళొచ్చు, వీకెండ్ పార్టీస్ ఉంటాయి, ఆఫీస్ పార్టీస్ ఉంటాయి, ఫ్రీకింగ్ అవుట్, జల్సాగా బ్రతకొచ్చు అనేది ఒక లైఫ్ ట్రెండ్ అయిపోయింది అనుష.
yes
ఇప్పుడు ఏంటంటే ఎందుకు ఆ ఆ బాండేజ్లు ఎందుకు పడాలి, అవసరమా, ఎందుకు ఆ బాండేజ్, తినొచ్చు, తాగొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు, this is what is life. ఎందుకు చిన్న లైఫ్, ఈ లైఫ్కి ఈ మ్యారేజ్ అనే commit marriage itself is a big commitment and big understanding and big యాక్సెప్టెన్స్. అది
కానీ ఇప్పుడు జనరేషన్ దాన్ని ఇష్యూ లాగా చూస్తున్నారు కదా సార్.
అదే ఇష్యూ లాగా చూస్తున్నారు. ఏంటంటే why should I get into all that bondage? నేను ఎందుకు, ఇది ఒక స్లేవరీ లాగా అయిపోయింది, అవసరమా ఇన్స్టిట్యూషన్ ఆఫ్ మ్యారేజ్ ఎందుకు నాకు?
Yes.
లివ్ ఇన్ రిలేషన్షిప్కి దొరుకుతున్నారు, లివ్ ఇన్ రిలేషన్షిప్లో నడుస్తుంది, అన్నీ జరిగిపోతున్నాయి, ఎక్సెప్ట్ పిల్లలు అందరు ఉన్నారు దాంట్లో, లివ్ ఇన్ కలిసి ఉంటున్నారు. సో అక్కడ ఎందుకు మనకి బాండేజ్ అవసరమా, ఈ స్లేవరీ అవసరమా? పొద్దున్నే లేవాలి ఎందుకు, పొద్దున్నే ఇవన్నీ చేయాలి ఎందుకు? అమ్మాయిలకి అదే పాయింట్ ఉంది, అబ్బాయిలకి అదే పాయింట్ ఉంది.
Yes.
ఎందుకు ఇదంతా అవసరమా మనకి? ఇన్స్టి ఎందుకు పెద్దలకు కూడా అదే చెప్తున్నారు, నాకు నేను హ్యాపీగా ఉన్నా కదా, నేను హ్యాపీగా ఉండటం కదా మీకు కావాల్సింది. ఇప్పుడు మ్యారేజ్లో మ్యారేజ్ చేసుకొని ఎవడు సంతోషంగా ఉన్నాడు లేకపోతే ఎవరు సంతోషంగా ఉన్నారు అనే స్టేటస్కి వచ్చేసినారు, స్టేట్ ఆఫ్ మైండ్. సో ఎందుకు ఎందుకు అనే క్వశ్చన్ స్టార్ట్ అయింది ఇక్కడ. సో ఇక ఇది నెక్స్ట్ జనరేషన్ ఎక్కడికి వెళ్తుందో లేకపోతే ఏమవుతుంది అనేది nobody knows it exactly, and where we're heading also we don't know.
So fact అడుగుతాను నేను, అంటే general ఆడియన్స్కి ఉండే క్వశ్చన్, పెళ్లి చేసుకోవడం వల్ల ఒక అమ్మాయికైనా అబ్బాయికైనా లీగల్గా ఎలాంటి రైట్స్ ఉంటాయి?
Fact
పెళ్లి చేసుకోకుండా ఇదే బంధంలో ఉంటే వాళ్ళకి ఎలాంటి రైట్స్ ఉంటాయి? అంటే జస్ట్ వైస్ వర్సెస్ వర్సెస్ అంటాం కదా, ఆ- ఆ రెండు రిలేషన్షిప్స్కి ఏముంటాయి చెప్పండి ఒకసారి.
అనుష, పెళ్లి చేసుకుంటే ఏంటంటే అమ్మాయి she can have legally children. అదే లివ్ ఇన్ రిలేషన్షిప్లో కానీ లేకపోతే ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్లో you cannot have children.
Okay.
ఒకవేళ చిల్డ్రన్ ఉన్నా కూడా ఏంటంటే వాళ్ళకు లీగల్ స్టేటస్ ఇవ్వాలంటే దానికి లీగల్ రైట్స్ వస్తాయి పిల్లలకి ఫాదర్ నుంచి. కానీ ఒక అవుట్ ఆఫ్ మ్యారేజ్లో పుట్టినారు అనేది ఒక ఒక స్టిగ్మా అనేది that will remain on the children. Then అమ్మాయిలకి ఏమంటే నాకు ఒక భర్త ఉన్నాడు, సోషల్ స్టేటస్, నాకు ఒక భార్య ఉంది. It applies to both the people, not only.
okay.
ఇప్పుడు భార్య భర్తలకు it's a bond between the wife and husband. ఆ బాండ్లో ఉండే ఆ మెచ్యూరిటీ లేకపోతే ఆ సోలెస్నెస్ కానీ లేకపోతే ఆ హ్యాపీనెస్ కానీ లివ్ ఇన్ రిలేషన్షిప్లో రాదు. ఏంటంటే it's a committed relationship. Marriage itself is a committed relationship. ఆ రిలేషన్షిప్లో ఉన్నప్పుడు ఏంటంటే they understand each other, they live with each other. In a marriage there are three things: recreation, cohabitation, recreation and co procreation. కలిసి జీవించటము, కలిసి ఆనందించటము, పిల్లలను కనటము, అంటే నీ నీ జనరేషన్ని పెంచటము లేకపోతే సంతానోత్పత్తి చేయటము. అదే ఇప్పుడు జంతువులు జంతువులు ఏం చేస్తాయి? పిల్లల్ని కానీ విడిచిపెట్టేస్తాయి, అవి వెళ్ళిపోతాయి. కానీ హ్యూమన్ బీయింగ్స్ అట్లా కాదు. We have a thinking capacity, we can think and we can decide and we can do. మనకి ఇంత ఉంది కాబట్టి ఒక social bond, it's a social commitment, society accept చేస్తుంది. ఏది? When you are in a relationship with in a ఇన్ అ మ్యారేజ్, మ్యారేజ్లో ఒక రిలేషన్షిప్లో ఉన్నప్పుడు సొసైటీ దాన్ని యాక్సెప్ట్ చేస్తుంది, నీ పిల్లల్ని యాక్సెప్ట్ చేస్తుంది, నీకు social status, social social security అనేది వస్తుంది. కానీ అదే లివ్ ఇన్ రిలేషన్షిప్లో, లివ్ అవుట్ రిలేషన్షిప్లో అట్లేముండదు. దానికి ఏంటంటే సొసైటల్ యాక్సెప్టెన్స్ అనేది లేదు ఇంకా మన దగ్గర. ఇది ఏంటంటే ఇప్పుడు ఈ ఫాస్ట్ ట్రెండింగ్ కల్చర్లో, లేకపోతే ఈ హైటెక్ కల్చర్లో, లేకపోతే
ఇప్పుడు మీరు అన్న పాయింట్స్ అన్నీ ఓకే సార్, బట్ అయినా కూడా మరి డివోర్స్ లైన్ ఎందుకు పెరుగుతోంది కోర్టుల బయట?
ఉమ్. అంటే అడ్జస్ట్మెంటల్ ప్రాబ్లమ్స్ అనుష. ఇవి ఏంటంటే too much of interference of the parents.
Okay.
ఏంటంటే ఇంటర్నెట్లో నీకు ప్రతి ఒక్కటి ఫోన్లో నీకు అన్నీ కనపడుతూనే ఉంది. నాకు చాలా మంది అమ్మాయిలు తెలుసు. ఎట్లా అంటే నా దగ్గరకు వచ్చిన పేరెంట్స్ చెప్పింది ఏంటంటే, సార్ మా ఇంట్లో జరిగే ప్రతి ఒక్కటి రికార్డ్ చేసి వాళ్ళ అమ్మకు పంపిస్తుంది అని అబ్బాయి అంటాడు. మా ఇంట్లో జరిగే ప్రతి ఒక్కటి అమ్మాయి రికార్డ్ చేసేసి వాళ్ళ పేరెంట్స్కి పంపిస్తుంది సార్, వన్ ఫైన్ డే వాళ్ళు వచ్చి ఇంటి ముందు నిలబడుతున్నారు. It is happening with both the children, not only with boys or not only with girls. అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా ఇది కామన్గా జరుగుతూ ఉంది. ఏంటంటే జరిగే ప్రతి ఒక్కటి too much of interference of the parents, both sides.
Both sides. Okay.
అటు అమ్మాయి అనే కాదు, లేకపోతే అబ్బాయి అనే కాదు, it's happening in both ways. ఒకళ్ళని మనం బ్లేమ్ చేయటం మంచిది కాదు ఇక్కడ, అమ్మాయిలే చేస్తున్నారు అబ్బాయిలే చేస్తున్నారని. Too much of interference, too much of protection by the parents. నా కూతుర్ని నేను ఇంత మంచిగా చేసుకున్నా. నాకు తెలిసిన ఒక కేసు ఉంది అనుష. ఆ కేసులో ఏంటంటే అమ్మాయి ఎంటెక్ చేసింది, వీడు కూడా అబ్బాయి కూడా పీహెచ్డీ చేసిండు. అమ్మాయి ఒకతే కూతురు, ఎంతో కట్నం ఇచ్చి పెళ్లి చేసినారు. అమ్మాయి వన్ ఫైవ్ డే వెళ్ళిపోయింది వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి. వెళ్ళిపోయి ఫోర్ నైంటీ ఎయిట్ వేసింది. ఏంటి అక్యుజేషన్స్ ఏంటంటే, ఒక రోజేమో అమ్మాయితోటి టీపాయ్ తుడిపించినారట, ఒక రోజేమో పాలకూర కోయించినారట. That is harassment.
Okay.
ఆ గ్రౌండ్లో తీసుకెళ్ళేసి మా అమ్మాయిని మేము ఇంట్లో మేము ఏమీ పని చేయించలేదు, మేము ఇంట్లో ఏమీ చెప్పలేదు, అట్లాంటిది మా అమ్మాయితోటి నువ్వు టీపాయ్ తుడిపిస్తావా, నువ్వు తోటకూర కోయిస్తావా, పాలకూర కోయిస్తావా అంటే, ఇప్పుడు ఒకప్పుడు ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీ తీసుకొని అన్ని బరువు బాధ్యతలు మీదేసుకొని జాయింట్ ఫ్యామిలీస్ ఉన్నప్పుడు అన్నీ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏంటంటే సింగిల్ చైల్డ్ రావడంతో పేరెంట్స్ ప్రొటెక్షన్ ఎక్కువైపోయింది, పేరెంట్స్ ఇంటర్ఫియరెన్స్ ఎక్కువైపోయింది, గారాబంగా టూ మచ్ ఆఫ్ గారాబము.
గారాబంగా పెంచడం. ఎస్.
ఏంటంటే నా బిడ్డని నేనేం కాకుండా చూసుకున్నా, నేను సఫర్ అయినట్టు నా బిడ్డ సఫర్ కావద్దు, నేను సఫర్ అయినట్టు నా కొడుకు సఫర్ కావద్దు. అది పేరెంట్స్ యాటిట్యూడ్లో వచ్చిన మార్పు.
ఓకే.
సో పేరెంట్స్ ఏంటంటే నా కూతురికి ఏమీ జరగొద్దు, బిడ్డ నువ్వేం చేయొద్దు, కావాలంటే నువ్వు మేడ్ని పెట్టుకో, ఫుల్ టైం సర్వెంట్ని పెట్టుకో. పిల్లోడికి కూడా అంతే, నువ్వేం చేయకపోయినా మంచిది, నువ్వు మంచిగా చదువుకో, నీకు మంచిగా డబ్బులు తీసుకొని కట్నం తీసుకొని పెళ్లి చేస్తాము, మంచి అమ్మాయి వస్తుంది. కానీ ఆ మంచి అనేది ఏంటి, what is the parameter for మంచి?
అదే కదా పెద్ద బిగ్గెస్ట్ క్వశ్చన్.
ఇప్పుడు బిగ్గెస్ట్ క్వశ్చన్ అదే, మంచి అనే దానికి పారామీటర్ ఏంటి అంటే చెప్పండి.
అయితే నేను ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చెప్పనా? అబ్బాయి ఉంటాడు, వాళ్ళకి ఎలాంటి వైఫ్ కావాలంటే అతని స్టేటస్కి తగ్గ చదువుకున్న అమ్మాయి కావాలి, అతని ప్యాకేజీకి తగ్గ సంపాదించే అమ్మాయి కావాలి, ఆ, మళ్ళీ పొద్దున బో బెడ్ దగ్గర కాఫీ దగ్గర నుంచి మళ్ళీ పడుకునే డిన్నర్ వరకు మళ్ళీ ఆమె రెడీ చేసి పెట్టాలి.
కట్నం కావాలి.
ఇది ఎట్లా క్యాల్కులేషన్? ఇప్పుడు అబ్బాయిలు నిజంగా ఏం కోరుకుంటున్నారు?
ఇప్పుడు ఆ ట్రెండ్ అనేది చేంజ్ అవుతా ఉంది అనుష. ఇప్పుడు అబ్బాయిలలో కానీ అమ్మాయిలలో కానీ ఏంటంటే, ఇప్పుడు అమ్మాయిలు కూడా they are earning well, right?
Yes.
One and half lakh to two lakhs, it's not it's not a big amount now these days. ఇప్పుడు కార్పొరేట్ సెక్టర్లో కానీ లేకపోతే ఈ సాఫ్ట్వేర్ అమ్మాయిలకు కానీ ఇప్పుడు క్లాష్ అయ్యేదే అక్కడనే క్లాష్ అవుతుంది.
ఇప్పుడు ఇలాంటి సందర్భంలోనే కదా వాళ్ళ క్లాషెస్ వచ్చేది.
ఏంటంటే మిస్ మ్యాచ్ ఆఫ్ ఇంట్రెస్ట్.
ఉమ్.
ఇప్పుడు ఇద్దరు మరి ఇద్దరు కూడా ఎ- ఎందుకు మిస్ మ్యాచ్ అవుతుంది? రాత్రి ఇద్దరు క్లబ్లకు వెళ్తున్నారు, పబ్లకు వెళ్తున్నారు, డాన్స్ పార్టీలకు వెళ్తున్నారు, వీకెండ్ అయిందంటే వీకెండ్ పార్టీస్కి వెళ్తున్నారు, అన్నీ చేస్తున్నారు.
అదే కదా. ఉమ్. ఉమ్.
మళ్ళీ తెల్లారి how he can expect a girl to do all that?
అదే.
First of all, girls are not trained in such a way.
ఉమ్.
ఈ జనరేషన్లో ఏంటంటే పిల్లలకు అవన్నీ లేవు,
నిజంగా ఏ తల్లైనా కిచెన్లోకి పంపిస్తుందా కూతుళ్ళని?
ఎవరు పంపట్లేదు. ఎందుకు అంటే ఎందుకు అంటే నేను పడ్డ కష్టం నా బిడ్డ పడొద్దు, లేకపోతే నీ- బిడ్డ నా బి- నా కూతురు వీక్లీ మొత్తం ఒక వీక్ మొత్తం పనిచేసి వస్తుంది, ఆమెకి ఈ రోజు ఒక్క రోజే కదా రెస్ట్ దొరికేది.
ఆ. ఉమ్.
ఇంత లోపల కూతురు ఇప్పుడు పదకొండింటికో పన్నెండింటికో లేస్తుంది, అమ్మ నేను ఫ్రెండ్ దగ్గరికి వెళ్తున్నా అంటే, లేకపోతే బయట మా ఆఫీస్ పార్టీ ఉందంటది, అక్కడికి వెళ్ళిపోతుంది.
ఉమ్. ఉమ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే టూ మచ్ ఆఫ్ పేరెంట్స్ ఏంటంటే నేను పడ్డ కష్టం నా కూతురు పడద్దు, లేకపోతే నా కొడుకు పడొద్దు అని చెప్పేసి టూ మచ్ ఆఫ్ గారాబం చేసేసి పిల్లలకి ఏమీ నేర్పించట్లేదు.
ఉమ్. ఉమ్.
It's of course the parents' fault, it's not the children's fault.
um.
నేను డెఫినెట్గా చెప్తాను, నేను parents are at fault definitely.
um.
ఏంటంటే నువ్వు అత్తగారింటికి పోతే ఇట్లా ఉంటుంది బిడ్డ, లేకపోతే ఇది జరుగుతుంది అని చెప్పేసి ఎవరూ చెప్పట్లేదు.
అవును.
నేను ఎందుకు కాంప్రమైజ్ కావాలా? నేను ఎన్ని లక్షలు కట్నం తెచ్చినా నేను ఎందుకు కాంప్రమైజ్ కావాలి?
ఉమ్. ఉమ్.
నేను ఇంత సంపాదిస్తున్నా, నేను ఎందుకు కాంప్రమైజ్ కావాలి? అది ఇద్దరికి ఇద్దరి ఈగోస్ అనుష.
ఉమ్.
ఎప్పుడు డిఫరెన్సెస్ అనేవి లేకపోతే క్లాషెస్ అనేవి ఎప్పుడు వస్తున్నాయంటే ఈగో క్లాష్ అయినప్పుడు.
ఎస్.
నేను నీ మాట ఎందుకు వినాలి, నువ్వెవరు నాకు చెప్పడానికి, నేను నీ అంత సంపాదిస్తున్నా కదా.
ఉమ్. ఉమ్.
లేకపోతే అబ్బాయిది నేను చెప్పిన మాట నువ్వు వినవా?
ఉమ్.
From there the problem is getting into, we're getting into problems from there itself.
ఉమ్.
ఎందుకు నువ్వు చెప్పిన మాట నేను ఎందుకు వినాలి, నా మాట నువ్వెందుకు వినాలి? లేకపోతే నేను చెప్ నేను చెప్తే నువ్వు వినవా, లేకపోతే నీ మాట నేను ఎందుకు కేర్ చేయాలి? ఈగో క్లాష్ అయిపోయి స్పార్క్ అవుతుంది అది.
ఉమ్.
ఇంకా అది ఏంటంటే ఆ సైలెన్స్ అనేది అట్లనే గ్రో అయ్యి it's ending towards the divorce, separation, legal separation or legal divorce or filing cases and all these things, these are taking place.
um.
But absolutely ఇది ఏంటంటే అనుష, నేను at the end of the day నేను చెప్పేది ఏంటంటే it is to be blamed only the parents.
వాళ్ళ థింకింగ్ మార్చుకోవాలి at least.
Parents thinking మార్చుకొని, ఇప్పుడు ఒకటి చిన్నప్పుడు అప్పుడు ఒకప్పుడు ఒక జనరేషన్లో ఏం చెప్పేది, బిడ్డ మంచిగా అడ్జస్ట్ అయ్యి ఉండు, లేకపోతే బాబు అమ్మాయిని మంచిగా చూసుకో.
yeah.
అడ్జస్ట్మెంటల్ ప్రాబ్లం అనేవి ఎనీ రిలేషన్షిప్లో ఉంటాయి అనుష.
ఎస్ ఎస్.
అడ్జస్ట్మెంటల్ ప్రాబ్లమ్స్ అనేవి ఎనీ రిలేషన్షిప్లో ఉంటాయి.
అవును.
Educated, uneducated, literate, illiterate, rich or poor, in any family there'll be, right?
um. um.
కానీ ఏంటంటే how we see things or how we take things to the next level, వాటికి మనం ఎట్లా రియాక్ట్ అవుతున్నాం అనేది that is making a huge difference.
um. Um.
సో అక్కడి నుంచి వీళ్ళు క్లాష్ అయిపోయి, ఆ క్లాషెస్ ఏంటంటే దాన్ని వీళ్ళు అడ్జస్ట్ అయ్యి, లేకపోతే దాన్ని మేము సెట్ చేసుకుంటాము, లేకపోతే let's continue this relationship అనేది ఎక్కడ కనపట్టలేదు.
ఎస్.
అవును, వాడు నన్ను ఇట్లా అన్నాడు, నేను ఎందుకు ఉండాలా, లేకపోతే నన్ను ఇట్లా అన్నది కదా, నేను ఎందుకు ఉండాలా. సో అక్కడ అక్కడ వరకు పోయి ఏంటంటే అది ఫ్రిక్షన్ ఎక్కువైపోయి ఇంకా that is closing the relationship, ending the relationship. So which is very pathetic, and I think ఇంకా in future, in the long run, we may not see any more marriages or we may not see any more living together couples.
Exactly. But ఇప్పుడు మీరు చెప్పిన చేంజెస్ ఏమన్నా మైండ్ సెట్స్ చేంజ్ చేసుకుంటే మేబీ సర్వైవ్ అవ్వచ్చు మ్యారేజ్ అనే ఇది కూడా.
అంటే పేరెంట్స్ అనేది పేరెంట్స్ దగ్గరనే ఉంటుంది అనుష. ఇప్పుడు చిన్నప్పటి నుంచి ఒక ఒక చైల్డ్కి, ఇప్పుడు నాకు తెలిసిన ఒక కపుల్ ఉంది, ఇద్దరు very very well qualified people and well earning people. చిన్నప్పటి నుంచి పిల్లలకి ఏం చెప్పారు? మమ్మీ డాడీ అని నేర్పలేదు. పిల్లలు పెద్దోళ్ళు, they are eleven twelve years, అమ్మ నాన్నే అంటారు వాళ్ళిద్దరు. ఇప్పుడు the way we teach our children, మనం మనం ఏదైతే మన పిల్లలకు నేర్పిస్తామో అదే వాళ్ళు నేర్చుకుంటారు.
ఎస్.
ఇప్పుడు మదర్ ఒక సెల్ ఫోన్ పట్టుకొని, ఫాదర్ ఒక సెల్ ఫోన్ పట్టుకొని, లేకపోతే ఇద్దరు తల ఒక ట్యాబ్లెట్ పట్టుకుంటే child child automatically he'll also learn all that, right?
Yes.
We're only encouraging our children to do all that.
అవును.
ఇప్పుడు మనం ఏదైతే చేస్తున్నామో మన పిల్లలు మన నుంచే నేర్చుకుంటారు. కానీ ఇప్పుడు ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు అమికబుల్గా ఉన్నప్పుడు, ఇద్దరి మధ్య ఎట్లాంటి డిఫరెన్సెస్ లేనప్పుడు, లేకపోతే if they are living a happy married life, then the children will learn from them.
Yes.
కానీ ఇక్కడ ఏంటంటే ఫాదర్ సాయంత్రం అయ్యేసరికి ఫాదర్ దాగొచ్చి, లేకపోతే మదర్ ఏదో మదర్ ఇది చేసేసి, the children will learn from the parents definitely. So all that is coming from the parents itself. Parents బాబు ఇది కాదు లైఫ్, ఇట్లా, లేకపోతే ఇది ఇట్లా చేస్తే ఇది అవుతుంది, లేకపోతే ఇది ఇది చేస్తే ఇక్కడికి వస్తుంది అనేది మనమే ముందే మనం వాళ్ళని కాషన్ చేసినట్టయితే అవన్నీ డెవలప్ కావు అనుష.
Yes exactly.
So definitely I will definitely blame the parents for the ఇది మన ఈ రిలేషన్షిప్స్ ఎందుకు బ్రేక్ అవుతున్నాయి, లేకపోతే మ్యారేజెస్ ఎందుకు బ్రేక్ అవుతున్నాయి అంటే it's absolutely too much of interference of the parents, too much of attention giving, too much of వాళ్ళను ప్యాంపర్ చేసేసి వాళ్ళను ఇక్కడ దాకా తీసుకొచ్చేసి, అంటే at the end of the day ఏంటంటే ఓకే నా కూతురు నా ఇంటికి వస్తుంది, కానీ వస్తే ఏం లాభం? ఇప్పుడు ఆల్రెడీ ఫస్ట్ మ్యారేజే కావటం చాలా కష్టం ఉంది ఈ రోజులలో. అట్లాంటప్పుడు ఒకసారి పెళ్ళై సెకండ్ మ్యారేజ్ అంటే it's not that easy.
Yes.
ఒక సోషల్ స్టిగ్మా అనేది పడిపోతుంది, అరే సెకండ్ మ్యారేజ్ అని. సో అది అంటే ఇద్దరు ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్ తోటి, ఒక మ్యూచువల్ దీంతో ఉంటే there is no problem. కానీ అంత అడ్జస్ట్ అయ్యి అంత అండర్స్టాండ్ చేసుకునే కపుల్స్ ఎంతమంది ఉన్నారు? So it's a big question ఇది.
Yes.
అంటే where we're heading or where we're what we're going to do and what is going to happen with the next generation అనేది God alone knows.
Yes, exactly.
God has to save all that.
Yes. Edwin గారు, చాలా రోజుల నుండి మరి ఇది అపోహో లేకపోతే ఎవరు సృష్టించారో తెలియదు, నిజానికి భర్త ఆస్తిలో భార్యకి హక్కు ఉండదు అని అంటారు, కేవలం ఆమె అనుభవించడానికి మాత్రమే. బట్ కొన్ని కేసెస్లో డివోర్స్ దాకా వచ్చినప్పుడు కొంతమంది మహిళలు ఏమంటారంటే, నీ ఆస్తిలో సగం తీసేసుకుంటాను, లేకపోతే నీ మీద కేసులు వేసి ఆస్తి లాక్కుంటారని, అంటే వాళ్ళని ఉమెన్ని మెన్ బ్లేమ్ చేయడం కానీ కొన్ని సిచ్యువేషన్స్లో చూస్తూ ఉంటాం. అసలు క్లియర్గా ప్రేక్షకులకు చెప్పండి, భర్త ఆస్తిలో నిజంగా భార్యకి హక్కు ఉంటుందా? ఎలాంటి హక్కులు ఉంటాయి ఉంటే?
చూడమా, భార్యకి భర్త ఆస్తిలో యాజ్ ఆన్ డేట్ ఇప్పుడు వచ్చిన జడ్జ్మెంట్ ప్రకారము లేకపోతే ఇప్పుడున్న సిచ్యుయేషన్ ప్రకారము she has no rights.
Okay.
Husband husband ప్రాపర్టీలో కానీ, హస్బెండ్కి ఫోర్ ఫాదర్స్కున్న ప్రాపర్టీలో కానీ she has no rights at all.
అతనికి వారసత్వం నుండి వచ్చిన దాంట్లో కూడా ఈమెకు హక్కు ఉండదు,
అసలు హక్కు లేదు. She can only live there.
Okay.
కానీ రైట్స్ తను క్లెయిమ్ చేయలేదు, రైట్స్ ట్రాన్స్ఫర్ చేసుకోలేదు. Only she can live as long as she wants. తనకు కావాల్సిన రోజు తను ఉండొచ్చు. లేకపోతే పార్టిషన్ పార్ట్ ఒకవేళ ప్రాపర్టీ డివిజన్ అయినప్పుడు, పార్టిషన్ అయినప్పుడు she'll get a claim from that. అంతే తప్ప ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఇప్పుడున్న సిచ్యుయేషన్లో ఇప్పుడున్న ట్రెండ్లో ఏంటంటే అమ్మాయిలు ఫాల్స్ కేసెస్ వేసేసి మా ప్రాపర్టీ క్లెయిమ్ చేస్తారు, ఫాల్స్ కేసెస్ వేసేసి మా మీద మమ్మల్ని ఇది చేస్తారు, ప్రాపర్టీ క్లెయిమ్ చేస్తారని చెప్పేసి ఇప్పుడు ఏం చేస్తున్నారు?
అదే కదా, ఈ సింపతి డ్రామా అంతా ఎందుకు? అసలు అమ్మాయికి ఎలాంటి హక్కులు లేవు, ఆమె కేవలం వచ్చి ఉండి వెళ్ళిపోవడానికి అన్నప్పుడు మరి అమ్మాయిలను బ్లేమ్ చేయడం ఎందుకు?
అమ్మాయిలను బ్లేమ్ చేయటం అంటే ఇప్పుడు అది హండ్రెడ్ పర్సెంట్ not only అమ్మాయిలు, అబ్బా అమ్మాయిలు ఒకటే చేస్తున్నారు లేకపోతే అమ్మాయిలు ఇదని కాదు అనుష. దాంట్లో ఏంటంటే వాళ్ళకు చెప్పే వాళ్ళు కూడా, వాళ్ళని ఇన్స్టిగేట్ చేసే వాళ్ళు కూడా అట్లే ఉన్నారు.
ఓకే.
నువ్వు వెయ్యు ఫాల్స్ కేసులు వెయ్యు, వాడు ఎందుకు రాడు, ఒక్క కేసు కాకపోతే ఐదు కేసులు వెయ్యి వాడి మీద, ఒక డొమెస్టిక్ వైలెన్స్ వెయ్యు, ఒక మెయింటెనెన్స్ వెయ్యు, ఒక ఫోర్ నైంటీ ఎయిట్ వెయ్యు, క్రూయల్టీ వెయ్యు, డౌరీ హారాస్మెంట్ వెయ్యు. అంటే ఇప్పుడు మైండ్ సెట్ కానీ ఇప్పుడు ట్రెండింగ్ ఎట్లయిందంటే అనుష, ఎందుకు కేసుల గొడవకి ఎందుకు, ఎంతో అంత ఇచ్చేద్దాం, ఎంతో అంత ఇచ్చేసేద్దాం, ఇచ్చేసి వదిలించుకుందాం.
ఓకే.
అది ఏంటంటే వద్దు, ఈ ఫర్దర్గా దీన్ని ఇంకా కాంప్లికేట్ చేయొద్దు, ఫర్దర్గా దీన్ని ఇంకా ప్రొలాంగ్ చేయొద్దు, ఫర్దర్గా దీన్ని ఇంకా ఎక్స్టెండ్ చేయొద్దు, let's close it or let's wind it up. నాకు అక్కడ పది ఎకరాల ల్యాండ్ ఉంది, దాంట్లోకి వెళ్ళి ఐదు ఎకరాలు నేను ఇచ్చేస్తా, నీకు నాకు కేసులు వద్దు, let's settle the thing. ఏంటంటే అమికబుల్ సొల్యూషన్. వద్దు, ఇష్యూ వద్దు, మన ఇద్దరికి మన ఇద్దరికి గొడవ వద్దు, నీ దారి నువ్వు పో, నా దారి నేను వెళ్ళిపోతా అని. ఒకటి ఏంటంటే that's the thinking. ఒకటి ఎందుకు ప్రొలాంగ్ చేసుకోవటము, దీన్ని క్లోజ్ చేసుకుంటే అయిపోతుంది కదా, ఆమె దారి ఆమెకి వెళ్ళిపోతుంది, నా దారి నేను బ్రతుకుతా అని చెప్పేసి ఒక అండర్స్టాండింగ్కి వచ్చేసి వీళ్ళు out of compassionate ground or out of ఇది లీగల్గా రైట్స్ మాత్రం ఏమీ క్లెయిమ్ చేయలేరు.
Okay.
Either it's father's hus property or husband's property. కానీ ఇక్కడ జరిగేది ఏంటంటే ఇప్పుడు అబ్బాయిలు కూడా ఎంత స్మార్ట్ అయినారంటే పెళ్ళికి ముందే వాడి పేరు మీద ఏం లేకుండా చూసుకుంటుండు.
అవును.
నా దగ్గర ఏం లేదమ్మా, నేను టోటల్గా ఉద్యోగము, లేకపోతే మా నాన్నది ఇల్లు ఉంది, మా నాన్న నాకు ఇస్తే ఇస్తాడు లేకపోతే లేదు.
అవును.
క్లియర్గా చెప్తున్నారు అమ్మాయికి, నీకు ఇష్టమైతే ఉండు, ఇష్టమైతే చేసుకుందాం, లేకపోతే లేదు, నా మీద మాత్రం ఏం ప్రాపర్టీస్ లేవు. ఉన్నా కూడా పెళ్ళికి ముందే ట్రాన్స్ఫర్ చేసేస్తున్నారు.
అవును.
ఉన్నా కూడా పెళ్ళికి ముందే ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. ఇప్పుడు నాకు క్లయింట్ ఉన్నాడమ్మా, ఆ అబ్బాయి ఏం చేశాడంటే ఆ అమ్మాయి పేరు మీద రెండు ప్రాపర్టీస్ కొన్నాడు. ఇప్పుడు ఆ అమ్మాయి అంటది ఈ ప్రాపర్టీస్ నాయి, నా పేరు మీద కొన్నావు కాబట్టి నాది అంటది. కానీ రేపు కోర్ట్ ఆఫ్ లాకి వచ్చినప్పుడు మేము ఏం చేస్తామంటే, who's paying the E M Is, ఆర్ ఎవరు కొన్నారు, what is the source of income or what is the funding source, నీకు ఎక్కడి నుంచి వచ్చింది ఫండ్?
ఎవరు కొన్నారు? హ్మ్. హ్మ్.
ఇప్పుడు నాదంటున్నావు నువ్వు, కానీ నీ సోర్స్ ఏంటి, నీకు ఫండింగ్ ఏంటి, ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చింది, ఆ ప్రాపర్టీ అక్వైర్ చేయడానికి ఎక్కడి నుంచి వచ్చింది?
హ్మ్. హ్మ్. హ్మ్.
అల్టిమేట్లీ భర్త కొన్నాడు.
హ్మ్.
సో ఏంటంటే నీ మీద ఉన్న అట్మోస్ట్ గుడ్ ఫెయిత్ తోటి నీ మీద ప్రాపర్టీ ట్రాన్స్ఫర్ చేసిండు, but you cannot claim it tomorrow.
హ్మ్. Okay, ఆమెకి ఎలాంటి హక్కు ఉండదు.
ఎలాంటి హక్కు అంటే ఈయన ఈయన ఇప్పుడు ఈయన ఆమెకి ఏదో అండర్స్టాండింగ్ వచ్చేసి సెటిల్ చేసుకోవటమే తప్ప she she cannot claim the whole property.
ఆ! Okay. okay. హ్మ్.
ఎందుకంటే రేపు కోర్ట్ ఆఫ్ లాక్ వచ్చినప్పుడు క్లెయిమ్ చేసినప్పుడు అడుగుతాం కదా, ఎట్లా దీన్ని ఎట్లా అక్వైర్ చేసినావు, లేకపోతే నీకు ఎక్కడి నుంచి వచ్చింది, లేకపోతే నీకు ఫోర్ ఫాదర్స్దా, లేకపోతే నీకేంటి, లేకపోతే నువ్వు లోన్ రేజ్ చేసినావా, లేకపోతే ఈఎంఐస్ ఎవరు పే చేస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
సో దాని మీదకి వెళ్ళి వస్తుంది కాబట్టి she cannot make a total claim on that.
హ్మ్. So ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, ఆహ్, పెళ్లి చేసుకోవాలనుకున్న వాళ్ళు ఆస్తులు చూసి చేసుకోవాలా, గుణం చూసి చేసుకోవాలా అంటే ఖచ్చితంగా గుణం చూసే చేసుకోవాలి. ఎందుకంటే ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎవరైతే ఆస్తిని చూసి కక్కుర్తిపడి పెళ్లి చేసుకుంటారో వాళ్ళకి లీగల్ రైట్స్ అన్నీ తెలిసి ఉండాలి.
లీగల్ రైట్స్ తెలిసి ఉండాలి. ప్లస్ ఇంకోటి ఏంటంటే అనుష, చాలా కమర్షియల్గా ఆలోచిస్తున్నారు. మ్యారేజ్ అంటేనే కమర్షియల్గా ఆలోచిస్తున్నారు.
అవును.
అబ్బాయిలు ఏంటి నాకు ఎంత డౌరీ వస్తుందని, అమ్మాయిలు ఏంటి వీడికి ఎంత ఉందని.
హ్మ్. హ్మ్.
అమ్మాయిలేమో
ఇప్పుడు ఎంతున్న లాభం ఏముంది? ఆమె వెళ్ళాలనుకున్నప్పుడు సర్దుకుని వెళ్ళిపోవాల్సిందే కదా!
ఆమె వెళ్ళాలనుకున్నప్పుడు తప్పకుండా వెళ్ళిపోవాల్సిందే, వీడు వెళ్ళిపోవాలన్నా వీడు వెళ్ళిపోవాల్సిందే.
హ్మ్.
కానీ ఇప్పుడు ఒకటి అంటే రిలేషన్షిప్స్ కన్నా ఎక్కువ డబ్బుల్ని చూస్తున్నారు అనుష. ఎంత గ్రాండ్గా చేస్తున్నారు, లేకపోతే ఎంత గ్రాండ్గా చేస్తారు, లేకపోతే మాకెంత వస్తుంది దీంట్లో.
అవును. హ్మ్.
ఇది ఎట్లా అయిపోయిందంటే మీ ఇంటికి వస్తే మాకేం తెస్తావు, మా ఇంటికి వస్తే మాకేం పెడతావు, మీ ఇంటికి వస్తే మాకేం పెడతావు.
హ్మ్. హ్మ్.
అంటే రిలేషన్షిప్స్ ఏంటనేది it's purely commercial అయిపోయింది.
ఎస్. ఎస్.
ఏంటంటే ఎంత వస్తుంది, ఓహో ఫలానా వాళ్ళ కూడా ఇంత కట్నం తెచ్చిందా, లేకపోతే ఇంత గ్రాండ్గా చేసినారా, లేకపోతే ఎన్కన్వెన్షన్లో చేసినారా, లేకపోతే జేఆర్సీ ఫంక్షన్ హాల్లో చేసినారా, ఇంత ఖర్చు పెట్టినారా.
హ్మ్. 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 హ్మ్.
ఇదేంటంటే ఒక స్టేటస్ సింబల్ అయిపోయింది.
హ్మ్.
కానీ వాళ్ళు whether they live together or not అనేది అది తర్వాత క్వశ్చన్. కానీ మేము ఎంత గ్రాండ్గా చేసినాం అక్కడికే అక్కడికే ఆగుతుంది, లేకపోతే ఎంత కట్నం తీసుకొచ్చింది మా కోడలని అక్కడనే ఆగుతుంది. కానీ how happily they live or వాళ్ళను మనం హ్యాపీగా ఉంచడానికి మనం ఏం చేస్తున్నాం అనేది పేరెంట్స్ కూడా ఆలోచించట్లేదు. ఏంటంటే ఎంతసేపు షో ఆఫ్ అయిపోయింది.
హ్మ్.
ఎక్కడ తీసుకొచ్చినారు, చీరలు ఎక్కడ కొనుక్కొచ్చినారు, షాపింగ్ ఎక్కడ చేసినారు, లేకపోతే అబ్బాయికి ఎంత శాలరీ వస్తుంది, వాడికి ఎంత ఆస్తి ఉంది, లేకపోతే సిబ్లింగ్స్ ఎంత ఉన్నారు, ఎంతమంది, ఎవరు సింగిల్ చైల్డా, లేకపోతే ఇంకా ఇంకేమన్నా ఉన్నారా, వెనక ఎవరు ఉన్నారా, లేకపోతే ఈ ప్రాపర్టీకి ఎంతమంది క్లైమెంట్స్ ఉన్నారు, అపార్ట్ ఫ్రమ్ ఈ అబ్బాయి తప్ప ఇంకెంతమంది ఉన్నారు.
అబ్బాయికి ఎంత సాలరీ వస్తుంది? ఎంత ఆస్తి ఉంది? హ్మ్. అంతే. హుహు. హ్మ్. ఆ! ఇది ఆలోచిస్తున్నారు. హ్మ్.
అమ్మాయిలు కూడా అంతే.
హ్మ్.
పేరెంట్స్ అబ్బాయిలు ఏం చూస్తున్నారు, అమ్మాయికి వెనక ఎంతమంది ఉన్నారు, ఇంకా సిబ్లింగ్స్ ఉన్నారా, ఉంటే ప్రాపర్టీ వాళ్ళకి ఎంత పోతుంది, మాకెంత వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇంత కమర్షియల్ అయినప్పుడు ఇంకేం మాట్లాడతాం మనుష. ఇప్పుడు పిల్లలు అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఫారిన్ పోతున్నారు, ఎర్న్ చేస్తున్నారు, తీసుకొని వస్తున్నారు, అక్కడ విల్లా ఉన్నా ఇక్కడ విల్లా ఉన్నా.
అంతే. హ్మ్. హ్మ్.
అంటే ఒకటి ఏంటంటే రిలేషన్షిప్స్ కన్నా ఎక్కువ కమర్షియల్ అయిపోయింది అనుష.
ఆ!
కమర్షియల్ అయిపోయింది.
అదైతే నిజం.
ప్రతి ఒక్కటి కమర్షియల్గా చూస్తున్నారు, ఎంత వస్తుంది ఏమొస్తుంది అని చెప్పేసి.
హ్మ్.
ఇప్పుడు మోకిలాలో ఎంతోమంది విల్లాలు కొన్నారు.
హ్మ్.
మొన్న వచ్చిన ఫ్లడ్స్కి మొత్తం మోకిలాలో ఫ్లాట్ మొత్తం విల్లాలన్నీ నీళ్ళలో మునిగినాయి. ఫార్టీ ల్యాక్స్ సిక్స్టీ ల్యాక్స్ కార్లు మొత్తం రోడ్డు మీద ఫ్లోట్ అవుతూ వస్తున్నాయి.
యెస్. అవును.
అంటే హ్యూమన్ రిలేషన్షిప్స్, హ్యూమన్ వాల్యూస్ కన్నా ఎక్కువ ఏంటంటే it's more commercialized.
హ్మ్. హ్మ్. So, ఇప్పుడు మీరు చెప్పిన లీగల్ థింగ్స్ ప్రకారం అయితే ఆహ్, ఒక పెళ్లిలో, ఆహ్, ఒక వివాహ బంధంలో వాళ్ళు at a time money expect చేసి ఎట్ the same time ఆ బంధాన్ని కూడా అలాగే ఉండాలి అనుకోవడం ఒక మూర్ఖత్వం అయిపోయిందేమో.
మూర్ఖత్వము, అది తప్పు. అది అంటే ఎప్పుడు ఎందుకు ఎక్కడ ఫ్లేరప్ అయిపోతున్నారో, ఎక్కడ ఎందుకు స్ప్లిట్ అవుతున్నారో, ఎవరు ఎక్కడ ఇది చేస్తున్నారో అసలు అంటే ఆ, ఏమి ఇమాజిన్ చేయని సిచ్యుయేషన్లోకి వెళ్ళిపోతున్నాము as on date.
హ్మ్. హ్మ్. హ్మ్.
Whether it's social media or social life or మా ఫ్రెండ్స్ ఇన్ఫ్లుయెన్సా ఏంటనేది తెలియదు.
హ్మ్.
బట్ ఒక ఎంప్టీనెస్లోకి వెళ్ళిపోతున్నాము. ఏంటంటే what is there or what is going to happen అంటే ఇవాళ వీళ్ళు హ్యాపీగా ఉన్న వాళ్ళు రేపు కలిసి ఉంటారా అనేది తెలియకుండా అయిపోయింది.
Exactly. హ్మ్. యెస్. యెస్.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు రీసెంట్గా ఒక ఆ, మన ఒక మ్యూజిక్ ఇండస్ట్రీకి చెందిన couple, they live together for twenty nine years.
హ్మ్. హ్మ్.
Then after twenty nine years they are separating from each other, having big grown up child children and all.
హ్మ్.
So ఏంటంటే ఎందుకు ఎవరెక్కడ ఫ్లేర్ అప్ అయిపోతున్నారు, ఎవరెక్కడ దాన్ని నెగటివ్గా తీసుకుంటున్నారు, ఎక్కడ అది బర్స్ట్ అవుతుంది అనేది తెలియట్లేదు.
హ్మ్.
ఎందుకు అవుతుంది, what is the reason, or why families are splitting, why people are getting separated?
ఇదే ఇంకా మీరు చెప్పిన ఇన్‌సెక్యూరిటీస్ అన్నీ ఉన్నాక ఇంకెక్కడ అది ఉంటుంది.
అంటే ఇప్పుడు ఎ- ఎట్లా తయారైపోయిందంటే అనుష, రీసెంట్గా I was talking to somebody.
హ్మ్.
అమ్మాయి చెప్తుంది, అమ్మాయిని బాగా విపరీతం కొట్టిండు, కొట్టేసి ఇంకా అమ్మాయి బ్రతకటానికి ఫస్ట్ ఫ్లోర్ నుంచి దూకి పోలీస్ స్టేషన్ పరిగెత్తింది, అయిపోయింది.
హ్మ్. హ్మ్.
అమ్మాయి ఏమంటుందంటే she draws around one point five lakh per month salary draw చేస్తుంది ఆ అమ్మాయి.
హ్మ్. ఓహ్!
వాడు he is jobless, the boy is jobless, absolutely jobless and he does nothing, ఏమి జాబ్ లేదు, ఏం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫోన్ చేసిన వెరీ నెక్స్ట్ మూమెంట్ ఏంటంటే వీడియో కాల్ ఆన్ అవుతుంది. వీడియో కాల్, నువ్వు ఎక్కడున్నావు, ఎవరితోటి ఉన్నావు, ఫోన్ ఎందుకు ఎత్తలేదు?
హ్మ్. ఓకే.
ఇంత ఇన్సెక్యూర్ ఉన్నప్పుడు ఎట్లా బ్రతుకుతాం అనుష ఇప్పుడు లైఫ్లో?
యెస్.
The moment ఆ అమ్మాయి అంటది, అమ్మాయి హాస్పిటల్ ఉంటే నేను కలిసి మాట్లాడటానికి వెళ్ళినా నేను, అమ్మాయి అంటది, sir the moment he calls me it's a video call, చూపించాలి నేను ఎక్కడున్నా, ఎవరితోటి ఉన్నా, ఎక్కడ పోతున్నా, రోడ్డు మీద ఉన్నానా లేకపోతే ఆఫీస్లో ఉన్నానా, ఎవరితోటి ఉన్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా అన్ఫార్చునేట్లీ నేను ఎవరన్నా ఒక బాయ్ తోటి కనపడితే ఆయన ఫోన్ చేసిన నెక్స్ట్ మినిట్ నేను ఫోన్ ఎత్తాలి.
హ్మ్.
నెక్స్ట్ ఏంటి, the moment ఈ అమ్మాయి ఇంటికి పోయిన వెరీ నెక్స్ట్ మూమెంట్ ఆమె ఫోన్ తరోగా చెక్ చేస్తాడు, కాంటాక్ట్స్ మొత్తం తీస్తాడు.
హ్మ్.
ఈ- ఈ అమ్మాయి ఇంట్లో ఉన్నంతసేపు, వాళ్ళిద్దరు కలిసినంతసేపు ఈ అమ్మాయి ఫోన్ వాని కస్టడీలో ఉంటుంది.
హ్మ్.
ఆయన అలో చేస్తే ఈమె ఫోన్ ఎత్తాలా లేకపోతే లేదు.
హ్మ్.
ఏమంటాం చెప్పు? అమ్మాయి ఎందుకు సప్రెస్ చేసుకుని ఉంది? I want to నా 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 కాపురాన్ని నిలబెట్టుకోవాలా, నేను ఉండాలి వాడితోటి, ఉండాలి ఉండాలి అని.
హ్మ్.
ఆఖరికి చంపడానికి కిచెన్లో పోయి కత్తి తీసుకొని రావడానికి పరిగెత్తినప్పుడు ఈ అమ్మాయి పోలీస్ స్టేషన్ పరిగెత్తింది.
హ్మ్.
సో ఏమంటాం చెప్పు?
యెస్.
అంత ఇన్సెక్యూర్గా అయినప్పుడు, ఇప్పుడు అట్లాంటప్పుడు నీ భార్య మీద నీకు నమ్మకం లేనప్పుడు, నమ్మకం అనేది the whole relationship is built on trust. ఆ ట్రస్ట్ అనేది లేనప్పుడు ఆ రిలేషన్షిప్ ఇంకా how far it will continue?
Yes, exactly.
ఇప్పుడు ఇవాళ రేపు అంటే అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ గోవా వెళ్తున్నారు, తింటున్నారు, తాగుతున్నారు, సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు. సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు. ఎవరితో వెళ్ళావు అంటే నా ఫ్రెండ్స్ తోటి వెళ్ళినా, వీడెవడంటే ఎవడో పక్కన నిలబడ్డాడు, ఎవడో వచ్చినాడు. సో ఇప్పుడు వెదర్ it's నీ నీ రిలేషన్షిప్ని దాన్ని బిల్డప్ చేయడానికి పనికొస్తుందా నీ సోషల్ మీడియా, లేకపోతే నీ ఫ్యామిలీని రిలేషన్షిప్ని బ్రేక్ చేయడానికి పనికొస్తుందా అనేది there is a limit for everything, right?
Yes.
గుడ్కి బ్యాడ్కి ఎట్లయితే దానికి ఒక బ్యారియర్ ఉందో, అట్లనే రిలేషన్షిప్ కంటిన్యూ చేయడానికి లేకపోతే రిలేషన్షిప్ బ్రేక్ చేయడానికి కూడా there are certain parameters. But how best you are making use of it. దాన్ని అంటే సోషల్ మీడియాని నువ్వు నీ గుడ్ కోసం వాడుతున్నావా లేకపోతే నీ నాశనం కోసం వాడుతున్నావా అనేది ఆ డిస్క్రిషన్ అనేది మన దగ్గర ఉంటుంది.
ఎస్.
ఇప్పుడు నలుగురు బాయ్స్ తోటి ఉన్నది వేరు, నలుగురు బాయ్స్ తోటి ఫోటోలు దిగింది వేరు. నలుగురు బాయ్స్ నలుగురు గర్ల్స్ మధ్య నువ్వు మధ్యలో నిలబడితే డెఫినెట్గా నీ పార్ట్నర్కి డౌట్ వస్తుంది కదా. And why should you post?
అది both Parties ఆలోచించాల్సిందే.
అది అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఎవరైనా ఆలోచించాలి.
Yes, yeah,
నీకు ప్రైవేట్ లైఫ్ ఉండొచ్చు, నాకు ప్రైవేట్ లైఫ్ ఉండొచ్చు, నీ పర్సనల్ లైఫ్ ఉండొచ్చు, నా పర్సనల్ లైఫ్ ఉండొచ్చు, ఎవరి స్పేస్ వాళ్ళది. కానీ నేను ఇప్పుడు మాంసం తింటున్నాను, మొక్కలు మెడ బొక్కలు అయితే మెడలేసుకొని తిరగలేం కదా. ఇప్పుడు that's what is happening with social media.
yes
ఇప్పుడు ఫ్యామిలీస్ బ్రేక్ కావడానికి social media is also a bigger reason. Apart from parents, social media, social media influence influences.
yes
So దానికి it all depends on a person, Anusha, how you take things. ఇప్పుడు నేను మంచిగా వాడాలనుకుంటే మంచిగా వాడుకోవచ్చు, చెడుకు వాడాలంటే చెడుకు వాడచ్చు. సో దాన్ని అంటే మనము how positive we take or how negative we take అనేది దాని మీద రిలేషన్షిప్స్ బిల్డ్ అయి ఉంటాయి. లేకపోతే depends on that, right?
yes. Right, thank you very much sir.